అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ప్యూర్ బ్యూటిఫుల్ ఒరిజినల్ కాశ్మీరీ ఎంపోరియం రంకాట్ శారీస్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఫేస్ అనేది మనకి మూంగా డోలా ఫేస్, మూంగా డోలా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి పింక్ కలర్కి లైన్ ఫండ్స్ డిజైన్. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. సో ఇది వచ్చేటప్పటికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ అండ్ కింద బార్డర్ కాన్సెప్ట్. మీ అందరికీ తెలిసిందేనండి, యాజ్ యూజువల్ రంకాట్ శారీస్ అంటే తెలియనిది ఏం లేదు కదా. చాలా బాగుంటుంది. టూ మచ్ ఆఫ్ వెయిట్ అయితే లేదండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సో 1999 free shipping. ఇందులో 2 ప్రైజెస్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో ఇన్ కేస్ కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి, పళ్ళపొడి కలర్ అంటే మనకి లైట్ రోజ్ మిల్క్ కలర్ అంటాం కదా, ఆ కలర్. ఇది పళ్ళు పాట అండి. బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఓవరాల్ వచ్చేటప్పటికి ఉండండి, ఇదిగోండి ఇలా వస్తుందండి. శారీ ఓవరాల్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. సో ఈ ప్రైస్ డ్యామేజ్ కూడా లేదండి. ఈ డ్యామేజ్ లేని శారీసే చాలా రేటు డ్యామేజ్ అనే నడుస్తున్నాయి. అలాంటిది 1799కి the best ప్రైస్కి అయితే మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. శారీలో మీకు మిస్టేక్ అయితే లేదు, బట్ బ్లౌజ్ అయితే not available అండి. పైకి పట్టుకోమని, దీనికి బ్లౌజ్ లేదు, అన్ఫినిష్డ్ బ్లౌజ్ లేదండి. నీడ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఈ ప్రైస్కి never before never after. Just for 1500 అండి, 1500. అండ్ ఇది వచ్చేసరికి చీకు కలర్ అండి. సో శారీ అయితే చాలా బాగుంది. జస్ట్ కార్నర్లో చిన్న మిస్టేక్ అయితే ఉంది అంతే. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. శారీ వచ్చేసరికి ఇలాగ మామిడి పిందెలతో మనకి మల్టీ మీనా మామిడి పిందెలతో అయితే వస్తుంది. And sari price just for 1799 అండి, 1799. మంచి ఆనంద కలర్ అండి. కింద వచ్చేసరికి మనకి ప్రమిదల డిజైన్ అయితే వస్తుంది అనమాట. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి మీకు. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేటికి మనకి ఇలాగా కాశ్మీరీ ఎంపోరియంలో పళ్ళు వస్తుంది. కాశ్మీరీ ఎంపోరియం అంటే ఇది వీవింగ్, కాశ్మీరీ వీవింగ్ అంటారండి. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా డీటెయిలింగ్గా ఇస్తాడు. ఒకసారి చూడండి, ఎక్కడ మీకు క్లమ్సీ క్లమ్సీగా లేకుండా ఎంత అందంగా ఇచ్చాడు డీటెయిలింగ్. దీనిలో మిస్టేక్ అంటే ఏం లేదండి, జస్ట్ ఇక్కడ ఒక చిన్న మిస్ప్రింట్ అయితే ఉంది అంతే, అంతకు మించి ఏమీ లేదు. సూక్ష్మ లోపాలంటే ఈ రేట్లో ఫ్రెష్లో తీసుకోవాలంటే 4000 పైనే కదండి. ఏ మిస్టేక్స్ రాకుండా కావాలి అనుకుంటే మాత్రం ఫ్రెష్లోనే ట్రై చేయండి. సో 1799 అంటే వివరంగా చెప్తున్నాను అండి. ఎలా అంటే ఇప్పుడు మాకు మిస్టేక్స్ లేకుండా కావాలి, మేము క్వాంటిటీలో తీసుకుని మిస్టేక్ లేకుండా ఎలా వస్తుందండి అసలు, ఎలా పాసిబిలిటీ ఎలా ఉంది? ఇప్పుడు ఈ మిస్టేక్ లేవు కానీ ఇందులో ఆల్ ఓవర్లు కావాలంటారు. మిస్టేక్ లేకుండా ఆల్ ఓవర్లు మాకే బేళ్ళు బేళ్ళు కొంటేనే అసలు ఆల్ ఓవర్లు 1 2 తప్ప మరిన్ని రావు. సో 1799 ఎంత బాగుందండి మ్యారేజ్ థీమ్. అండ్ బ్లౌజ్ వచ్చేటికి మీకు ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ లోపల నుంచి తయారైనటువంటి బ్లౌజ్. ఇది వచ్చరికి హ్యాండ్ పర్పస్కి బార్డర్. శారీ అవుట్లుక్ సూపర్ ఉంది. కట్టుకుంటే కదా నీ లుక్ తెలిసేది, రాయల్ లుక్ ఉంటాయి. అండ్ వన్ మోర్ అండి, ఇది కూడా చీకు కలరే. మీకు ఇలాగా గుర్రాల డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ ఇలా వస్తుంది మీకు. అంటే ఆల్మోస్ట్ మిస్టేక్స్ లేవండి, అందుకే ధైర్యంగా చూపించేస్తున్నా. 1799.
ఇదిగోండి, ఇది ఒక్కసారి చూడండి, మంచి వైలెట్ కలరు, మళ్ళీ సూపర్ ఉందండి. ఒక్కసారి ఈ చీర బయట మీరు ఒక్కసారి స్కాన్ చేసి ప్రైస్ చూసుకోండి. ఒకసారి ఇది ఓపెన్ చేద్దాము. బ్లౌజ్ బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అండి, వైలెట్ కలర్ శారీ. క్లాత్ కూడా ఎంత బాగుందో, ఆ ఫ్లోయి చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం సూపర్ ఉందండి పీసు. ఎక్కడైతే నాకైతే మిస్టేక్ ఏం కనబడలేదండి, డౌట్ ఉంది అందుకే ఓపెన్ చేశాను. మిస్టేక్ ఏం లేదు కానీ ఇదిగోండి ఇక్కడ కలరు ఏదో అద్దకమన్నా అయి ఉండాలి, లేకపోతే ఏదన్నా అక్కడ డై అయినా సరిగ్గా అవ్వకపోయినైనా అయి ఉండాలి, అంతే ప్రాబ్లం. 1799 అండి. ఇది చూడండి ఆఫ్ వైట్ ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ అండి, అద్దరిపోయింది శారీ. దీనికి కూడా బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు. సో దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫర్ 1599 అండి. 1599కి ఈ శారీ అంటే బ్లైండ్గా తీసేసుకోండి. నాకు తెలిసి ఇది 4K నుంచి 5K range మధ్యలో ఉన్నటువంటి శారీ. 1599కి చాలా రీజనబుల్లో వస్తుంది మీకు. ఇదిగోండి, ఇది టిష్యూ శారీ అనమాట, టిష్యూ రంకాట అండి. ఇది ఏంటంటే కొంచెం 5'5" లోపు ఉన్న వాళ్ళే తీసుకోండి, మరీ హైట్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు, ఎందుకంటే ఇది నెరవ తగ్గిందండి, నేను క్లియర్గానే మెన్షన్ చేసి చెప్తున్నాను. 1799, ఇవన్నీ 25 అమ్మినటువంటి శారీస్ అండి. సింగిల్ పీస్ ఉండిపోయింది, 1799. సో గ్రీన్ కలర్ అండి. శారీ ఓవరాల్గా సూపర్గా ఉంది, పైతని వచ్చింది. కాకపోతే దీనిలో డ్యామేజ్ ఏం లేదు. మిస్టేక్ ఏంటి అంటే కొంచెం ఇక్కడ మీకు కనబడుతుందా, ఇలాగ కొంచెం బోదర్లు వేసినట్టుగా అనిపిస్తుందండి. ఇగోండి ఇలాగ ఇలా ఇలా లేసినట్టుగా ఉంది. సో అదే ప్రాబ్లం అండి, మళ్ళీ అదే ప్రాబ్లం, మళ్ళీ దాన్ని మీరు మళ్ళీ పెద్ద ప్రాబ్లంగా చూడొద్దు, అదే ప్రాబ్లం. అసలు ఈ ప్రైస్ అయితే మాత్రం కొన్న రేటు కూడా కాదు, కాస్ట్ కాస్ట్ సేల్. అసలు ఈ రేటుకి ఈ 2 శారీసే ఉన్నాయి కాబట్టే పెడుతున్నాము. సో క్వాంటిటీలో ఉంటే మరీ ఎంత నష్టాన్ని కూడా పెట్టలేము, ఎందుకంటే ఈ 2 చీరలు రిటర్న్ ఇవ్వడానికి కూడా మనసు ఒప్పదండి. ఎందుకంటే మాట అనిపించుకోవాలి వాళ్ళని, బాగాలేదు వద్దురా అది బాగలేదు అని అనిపించుకోలేనండి, మళ్ళీ ఆ మాట కూడా రానివ్వకూడదు అవతల వాళ్ళ నుంచి నాకు. అందుకనే సరే కష్టమో నష్టమో తీసేయాలి అంతే. 17 అది పెట్టేద్దామా, 1799 అండి. అదృష్టం అసలు ఎవరు తీసుకుంటారో వాళ్ళు తీసేసుకోండి. ఆరెంజ్ కలర్ అండి, కడ్డీ జార్జెట్, సూపర్ ఉంటుంది పీసు. దీనికి మంచి రివ్యూసే తప్ప చెడ్డ రివ్యూస్ ఇంతవరకు ఎవ్వరు ఈ ఫ్యాబ్రిక్ బేసిక్గా ఎవ్వరు ఇచ్చిన వాళ్ళు లేరండి. చాలా బాగుంది అండ్ మంచి ఆరెంజ్ కలరు, ఫాంటా కలరు, అదిరిపోయిందండి కలరు. అండ్ ఇదైతే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, don't miss collection. ఒకే ఒక పీస్ ఉందండి, single pieces are available just for 1399కి ఇచ్చేద్దామండి. Blouse also అవైలబిలిటీలో ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. శారీ అయితే మాత్రం చాలా హెవీ లుక్ అండ్ చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట.
పైన బ్రౌన్ నుంచి సై 1399. అది అక్కడక్కడ ర్యాక్లో జార్జెట్ ఆ పైది అదే 1399 అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క నిమిషం అయిపోయింది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా బ్రౌన్ విత్ గ్రీన్ కలర్ అండి. So brown with green colour dual shade అయితే వస్తుంది. ఎల్లో కలర్ కూడా ఉంది కుమార్, ఎల్లోకి బ్లూ కలర్, ఎల్లోకి blue georgette. So beautiful brown అండి. బ్రౌన్కి green colour with contrast blouse, contrast పళ్ళు అండి. శారీ క్వాలిటీ అయితే అసలు ఆలోచించాల్సిన పని లేదండి. అసలు చాలా బ్లైండ్గా తీసుకోవచ్చండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది, హెవీ క్వాలిటీ వస్తుందండి, డౌట్ లేదు, ట్రస్ట్ చేయండి. ప్రైస్ చూసి ఎప్పుడు క్లాత్ని కంపారిజన్ చెయ్యొద్దండి, ఇది నా రిక్వెస్ట్. దయచేసి ప్రైజ్ని క్లాత్ని కంపారిజన్ చేయొద్దు. 1599కి మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అవైలబిలిటీలో ఉంది, ఓకేనా? సో don't miss collection అండి. అది ఒక శాటిన్ కూడా ఇచ్చారు, don't miss collection అండి. అండ్ అదేవిధంగా గాజీ సాటిన్ రామా బ్లూ కలర్ అదిగామా. సో లాస్ట్ అండ్ ఫైనల్గా గాజీ సాటిన్తో ఎండ్ అయితే చేసేస్తున్నాను. విషయం ఏంటి అంటే అన్ఫినిష్డ్ అండి, అంతే, అంతకుమించి వీటిల్లో లోపం ఏమీ లేదండి. ఒరిజినల్ గాజీ సాటిన్, ఇదే ఫ్యాబ్రిక్ ఇదే ప్రైస్కి ఎక్కడొచ్చినా తీసేసుకోండి. ఇంత మంచి ప్రైస్కి అయితే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి, ట్రస్ట్ చేసి చెప్తున్నాను. 1699కి ప్యూర్ ఒరిజినల్ బనారస్ గాజీ సాటిన్ అయితే నా ఛానల్లో మీకు ఒక్క పీస్ ఉంది కాబట్టి ఇవ్వగలుగుతున్నాను. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.